TV14 న్యూస్కి స్వాగతం.
ఈరోజు మహావిశాఖ నగరపాలక సంస్థలోనే ఎక్కువగా మేజర్గా ఎక్కువ కంప్లైంట్లు వచ్చింది కూడా టౌన్ ప్లానింగ్ విభాగం మీద కంప్లైంట్లు వస్తున్నాయి. దాని మీద ప్రత్యేకంగా దృష్టి సారించాలని కమిషనర్ గారిని కోరడం జరుగుతుంది. ఎందుకంటే టౌన్ ప్లానింగ్ విభాగం ఎలా ఉందంటే లోపల డొల్ల బయట చూస్తే గొల్లలాగా అనిపిస్తుంది. ఎందుకంటే దానికి ప్లానింగ్ ఇచ్చేస్తున్నారు. సరే, ప్లానింగ్ ఇచ్చేసిన తర్వాత ఆ ప్లానింగ్ ప్రకారం నిబంధనలకి విరుద్ధంగా జరుగుతుందా, నిబంధనలకు అనుగుణంగా జరుగుతుందా అని ఒకసారి పర్యవేక్షణ చేయకుండా నిర్మాణాలు కొనసాగించేస్తున్నారు. వాళ్ళు వాళ్ళు బిల్డర్స్ జోబులో డబ్బులు వేసేసుకొని వెళ్ళిపోతున్నారు. ప్రభుత్వానికి ఆదాయానికి గండి కొట్టేస్తున్నా కూడా ఎక్కడా కూడా ఎందుకు చర్యలు చేపట్టట్లేదో అనేది టౌన్ ప్లానింగ్ విభాగం మీద ఒక అసంతృప్తి మొదలైంది. కాబట్టి ఈరోజు మేము ప్రతి వారము టౌన్ ప్లానింగ్ విభాగం మీద ఏదో కంప్లైంట్ రాకుండా ఉంటుందేమో చూడండి మహావిశాఖపట్నం నగరపాలక సంస్థలో. ఎందుకంటే దీని మీద దృష్టి సారించకపోతే ఎప్పుడు ఏదో ఒక నిరంతరం మొన్న ఒక బిల్డింగ్ కూలిపోయినట్టు లేకపోతే వాలినట్టు వచ్చింది. కాబట్టి ఆ బిల్డింగ్ వాలడానికి గల కారణం బిల్డర్ చేసిన పొరపాట్లు, టౌన్ ప్లానింగ్ విభాగం ఇచ్చినటువంటి ఏదైతే ప్లానింగ్ ఉందో దానికి విరుద్ధంగా కట్టుంటారు. కాబట్టే అలాంటివి జరగకుండా ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టకుండా ఉండాలని మా ప్రయత్నం తప్పితే అందులో ఇంకొకటి కాదు. అలాగే అధికారులు కూడా అధికారాన్ని దుర్వినియోగం చేస్తున్నారని చెప్పడానికి ఇంకొకటి ఏంటంటే సెక్రటరీ, సచివాలయం సెక్రటరీ ప్లానింగ్ అయితే ఏ విభాగం అయితే ఉంటుందో ఆ విభాగం తాలూకా ఆ అమ్మాయిని ఏ చర్యలు చేపట్టారు, ఎంతవరకు దాని మీద చర్యలు తీసుకున్నారని అడిగితే ఆ అమ్మాయి ఆ వాయిస్నే గ్రూపుల్లో వేసి అంటే ఎలాగా పనిచేస్తున్నారంటే మాది వైసీపీలో ఎలా ఉన్నామో అధికారం, మేము ఇప్పుడు కూడా అదే అధికారంతో చలాయిస్తామని వ్యవహరిస్తున్నటువంటి తీరుని దీనిపైన ఏ విధంగా చర్యలు తీసుకుంటారో కమిషనర్ గారు దానికి చర్యలు చేపట్టాలని మేము కోరుతున్నాం.
మేడం, అంటే ఇప్పుడు ఈ కంప్లైంట్ ఇచ్చినప్పుడు, టౌన్ ప్లానింగ్ కంప్లైంట్ ఇచ్చినప్పుడు కన్సర్న్ అధికారులు రియాక్ట్ అయ్యి బిల్డింగ్ని డిస్మాండిల్ చేయడం జరుగుతుంది. అది అంటే అది ఉట్టికే పేరుకి మనం కంప్లైంట్ ఇచ్చిన ప్రకారం కొడుతున్నారా లేకపోతే నిజంగానే వాళ్ళు
ఎక్కడా కొట్టినట్టు నాకైతే కనిపించలేదండి. నేను ఇప్పుడే అడిగాను, మేడం మేము పంపించామండి వ్యాన్ని కొట్టడానికి, వాళ్ళు అడ్డుకున్నారండి, అక్కడ ఉండిపోయాము, కొట్టాము, ఫొటోస్ పెట్టాము అని అన్నారు. ఫొటోస్ ఏమండి అని అంటే డిలీట్ కొట్టామని చెప్తున్నారు ఒక ఏసీపీ అధికారి అయ్యుండి కూడా. ఎక్కడైనా ఆ బిల్డింగ్ మీద ఏ చర్యలు చేపట్టామని ఆ పై ఆఫీసులు అడిగితే అగోండి పలానా చర్యలు చేపట్టామని చూపిస్తారు కదా ఆ ఫొటోస్, డిలీట్ కొట్టారని ఒక ఏసీపీ అనే అధికారి ఎలా చెప్తారు చెప్పండి? దానికి మరి ఎలా ప్రూఫ్స్?
అంటే ఇప్పుడు టౌన్ ప్లానింగ్ పబ్లిక్ అంటే లైక్ బిల్డర్స్ కానీ టౌన్ ప్లానింగ్ వాళ్ళు కానీ వీళ్ళందరూ ఏకమైపోయారంటారా?
అంటే ఏకం అయిపోరనడానికంటే ఏకం అయిపోయి ఉన్నారు.
మరి మీరు టీడీపీ లీడర్ కదండి, మీకు కూడా అవే అవస్థలు వస్తాయా?
లీడరా ఇక్కడ సామాన్య మనిషా లేకపోతే అధికారా అని కాకుండా ప్రభుత్వం మారిన తర్వాత అధికారుల తీరు మారాలి.
నమస్తే అండి, నా పేరు ప్రసన్న కుమార్ అండి. నేను మాధవధార వంశీనగర్లో ఉంటున్నాను. గత 2 సంవత్సరాల నుంచి కూడా జీవీఎంసీ చుట్టూ తిరుగుతున్నాను. కారణం ఏంటంటే మేము ఒక ఫ్లాట్ కొనుక్కున్నాము. మా బిల్డర్ కొనుక్కున్నప్పుడు ఒక బిల్డింగ్ ప్లాన్ ఇచ్చాడు. కొనుక్కున్న తర్వాత పైన 2 అనాథరైజ్డ్ ఫ్లోర్లు వేసాడు. దానివల్ల మాకు ఎటువంటి జీవీఎంసీ నుంచి రావాల్సినటువంటి వాటర్ కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ ఇవ్వట్లేదు. అది కాకుండా కొట్టమని చెప్పేసి ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చాము. కమిషనర్గా గత కమిషనర్ కూడా డిస్మాండిల్ ఆర్డర్స్ ఇచ్చినా సరే టౌన్ ప్లానింగ్ వాళ్ళు మరి బిల్డర్తో కుమ్మక్కయ్యి ఎటువంటి ఆర్డర్స్ కూడా ఫాలో చేయట్లేదు. ఇప్పటికి 3 సార్లు 4 సార్లు డిస్మాండిల్ ఆర్డర్స్ ఇచ్చారు, అయినా సరే చేయట్లేదు.